రేపు జరగబోయే మాలల సింహగర్జన అనే పేరు మీద రేపు హైదరాబాద్లో ఒక మీటింగ్ పెట్టుకోవాలని చెప్పేసి వారి నాయకత్వంలో మరి రేపు మీటింగ్ కోసం అని చెప్పేసి మాలల సింహగర్జన అని చెప్పేసి పోస్టర్ విడుదల చేయడం అయింది. ఈ పోస్టర్లో మరి నా ఫోటో, మా నేతకాని బిడ్డ మాజీ పార్లమెంట్ సభ్యులు వెంకటేష్ నేత గారి ఫోటో పెట్టడం జరిగింది. మరి నా పర్మిషన్ కానీ అట్లాగే వెంకటేష్ నేత గారి పర్మిషన్ లేకుండా, మమ్మల్ని అడగకుండా, మా అనుమతి లేకుండా మరి మాలలే వీళ్ళు కూడా మా మాలలే అని చెప్పేసి వాళ్ళు తప్పుడు ప్రచారం చేస్తూ ఈ రాష్ట్రంలో మరి పబ్బం గడుపుకోవడానికి, మరి వారికి మరి మంత్రి పదవి కోసం మరి రాష్ట్రంలో మరి మా బలముకు మాలల బలం ఇంత ఉంది అని చూపెట్టుకొని రేపు మంత్రి పదవి కావచ్చు, ఇంకోటి కావచ్చు, వారి స్వలాభం కోసం మాలలో ఉన్నటువంటి ఉపకులాలను కూడా వాడు వాడుతూ మేము ముప్పై లక్షల మంది ఉన్నాం ఈ రాష్ట్రంలో అని చెప్తూ ఇవాళ మరి అటు ప్రభుత్వాన్ని కావచ్చు, ఇటు నేతకానీలను కావచ్చు, మాలను కావచ్చు వంచించే కార్యక్రమం మరి వివేక్ గారు చేస్తున్నారు. వివేక్ ఇవాళ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైనా నిర్ణయం తీసుకున్నప్పుడు మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి మరి ఈయన పార్టీలో ఉండి, వీరి కుటుంబం పార్టీలో ఉండి మరి ప్రజలను మోసం చేస్తున్నారు. అటు ప్రభుత్వం వాళ్ళ పెద్దలు వారందరూ ఒకటిగా ఉండి పైకి మాత్రం మేము మాలల కోసం కొట్లాడుతున్నా, నేను మాలల మాలల కోసం నేను ఉద్యమిస్తున్నా అని ఒకవైపు చెప్తున్నాడు మరి వివేక్ వెంకటస్వామి గారు. ఒకవేళ నిజంగానే మాలల మీద ప్రేమ ఉంటే, వాళ్ళ జాతి మీద ప్రేమ ఉంటే మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నియోజకవర్గాలు ఏదైతే ఎస్సీ నియోజకవర్గాలు ఉన్నాయో మరి మాలలకు వేరే కుటుంబానికి ఇవ్వచ్చు కదా.
మాలల సింహగర్జన ఏదైతే ఉందో అది హైదరాబాద్లో ముప్పై లక్షల మందితో ఏర్పాటు చేసినామని నాయకులు చెప్పి నేతకాని వాళ్ళని తప్పుదోవ పట్టిస్తా ఉన్నారు. ముఖ్యంగా నేను హన్మకొండ జిల్లా సీతంపేట వాసులు చెప్పేది ఏంటంటే, మన ఊరికి రెండు బండ్లు ప్రత్యేకంగా కేటాయించాలని చెప్పినారు. కానీ ఆ ఆ మీటింగ్కు ఎవ్వరు కూడా ఏ ఒక్క నేతకాని బిడ్డ కూడా వెళ్ళొద్దని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను మీ ఊరి బిడ్డనే, సీతంపేట వాసునే, కాకపోతే నేను ఇక్కడ గోరికల్ ఉంటున్నా, ఆ సంగతి మీకు తెలుసు. మన ఊరి నుండి బండ్లలో ఎవరు పోయినా కానీ దయచేసి మీకు చేతులు ఎత్తి మొక్కి మరీ ప్రార్థన చేసి చెప్తా ఉన్నాను, సీతంపేటనే కాదు ఏ ఊరి నుండి కూడా నేతకాని బిడ్డలు ఆ మీటింగ్ వెళ్ళినట్టయితే మీరందరూ నేతకాని జాతికి ద్రోహం చేసినట్టే అవుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నా, మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. దయచేసి రాష్ట్ర వ్యాప్తంగా నేతకాని కులస్తులు ఎవ్వరు కూడా ఆ యొక్క మాలల మీటింగ్కు వెళ్ళొద్దు, మన యొక్క ఆత్మగౌరవాన్ని కించపరచొద్దని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏ విధంగానైతే ఈనాడు వారు మనలా చూయించి మన యొక్క హక్కులను వాళ్ళు తీసుకుంటా ఉన్నారో దాన్ని ఇన్నాళ్ళు స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటినా కానీ ఈనాటి వరకు కూడా నేత కానిని ఒక నత్తిగా చేసి కుల సర్టిఫికెట్ సవరణ అని మనలో వాళ్ళు ఒక ట్రాప్లో పడేస్తా ఉన్నారు. మన హక్కులను మనం అడగకుండా మనం ఒక ట్రాప్లో పడేసి మనల్ని ఇక్కడనే అణచివేయ ప్రయత్నం చేస్తా ఉన్నారు. దాన్ని ఖచ్చితంగా తిప్పికొడతాం. ఇన్నాళ్ళు మీరు అనుకున్నట్టు నేత కానీలు కాదు, ప్రతి గ్రామంలో కూడా చైతన్యవంతమై ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క అంతు చూస్తామని చూస్తా ఉన్నారు. ఖచ్చితంగా మీరు మీ మీటింగ్ పెట్టుకొని మేము దానికి అడ్డుపడతలేము. కానీ మీరు మమ్మల్ని చూపెట్టి జనాభా ఎక్కువ ఉన్నదని చెప్పి మీరు మాకొచ్చే ఉద్యోగాలు కానీ, రిజర్వేషన్లు కానీ, నామినేటెడ్ పదవులు కానీ ఎవ్వి రాకుండా చేస్తా ఉన్నారు. అవన్నిటి కూడా మీరు మానుకోవాలి. ఖబర్దార్, మేము చెప్తా ఉన్నాం. మరొకసారి రేపటి మీ యొక్క సింహగర్జన మేము బహిష్కరిస్తాను. మా వాళ్ళని ఎవరిని కూడా మీరు పిలవద్దు. పిలిచిన మా వాళ్ళు రారు. మీ డబ్బులు వేస్ట్ చేసుకొని, మీ సమయాన్ని వృధా చేసుకొని మా యొక్క పల్లెలలో, మా యొక్క వాడలలో, మా యొక్క ఊర్లలో మీ బండ్లు పెడితే మీ బండ్లను తిరగని తిరగని ఖచ్చితంగా మేము వాటిని అడ్డుకుంటామని సందర్భం తెలియజేస్తూ జై నేతకాని, నేతకాని ఐక్యత, నేతకాని ఐక్యత.